అగాధ స్థలములలో నుండి నేను నీకు మొరలిడుచున్నా, నా ప్రార్థనను ఆలకించి నా ఆర్తధ్వనిని వినుము. అగాధ స్థలములలో నుండి నేను నీకు మొరలిడుచున్నా, నా ప్రార్థనను ఆలకించి నా ఆర్తధ్వనిని వినుము. పాపమనే దోషములను కట్టుకున్నాను నేను, నా దోష సంకెళ్ళను విమోచించుమయ్యా. పాపమనే దోషములను కట్టుకున్నాను నేను, నా దోష సంకెళ్ళను విమోచించుమయ్యా. నీవు దోషములను కనిపెట్టి చూస్తే ఎవరు నిలువగలరు నా దేవా? నీ యందు భయభక్తి వలన మాకు దొరుకును క్షమాపణ.